ప్రొద్దుటూరులో ప్రతి కార్యకర్త ఎంత కష్టపడ్డాడో రక్తాన్ని చెమటని రక్తం రూపంలో చేసి ఈరోజు పార్టీని గెలిపించుకుంటే గినా పార్టీ కోసం పని చేయని వాళ్ళు, అసలు పార్టీకి ఓటు వేయొద్దని చెప్పిన వాళ్ళు, నేనే ఏదో తెలుగుదేశం పార్టీని ప్రొద్దుటూరులో గెలిపించినట్టు ప్రగల్భాలు పలుకుతూ అధికారులను బ్లాక్మెయిల్ చేస్తూ ఈరోజు నాదే అధికారము, నేనే ముఖ్యమంత్రిని అనే విధంగా ప్రవర్తిస్తూ నిన్న స్టేట్మెంట్ ఇచ్చిన వ్యక్తి మాజీ ఇన్ఛార్జి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి ఒకటే తె చెప్పదలుచుకున్నాం. నీ పైన నువ్వు తెలుగుదేశం పార్టీ ఎక్కడైనా కానీ సర్వేలు చేస్తుంది, ఎవరు క్యాబ్ క్యాపబిలిటీ లీడరు అక్కడ ఉండే పరిసరాలను బట్టి, ఆ ప్రాంతాలను బట్టి, అక్కడ నియోజకవర్గంలో పరిస్థితులను బట్టి ఒక సర్వే పెట్టింది. ఆ సర్వేలో టాప్ వన్లో వచ్చి పెద్దాని గారు వచ్చారు. ఆ సర్వే ప్రకారము ప్రజలు ఎవరిని కోరుకుంటున్నారో అతనికే సీట్ ఇచ్చారు. ఆ పెద్దాని గారికి నమ్మి ఈరోజు వరదారెడ్డి గారికి భారీ మెజార్టీతో ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా కానీ పార్టీ తరఫున పనిచేయాలా, పార్టీలో కొద్దిగా ఓపిక ఉండాలా, ఐదేళ్ళు కావచ్చు, పదేళ్ళు కావచ్చు, పదిహేను కావచ్చు, పార్టీ కోసము కృతజ్ఞతగా పనిచేసడానికి ఖచ్చితంగా లైఫ్ ఇస్తుంది. కానీ ఈరోజు కనీసం రెండు మూడేళ్ళు కూడా ఓపిక పట్టుకోకుండా నాకు టికెట్ రాలేదని దురుద్దేశంతో లాస్ట్ మంత్ జరిగిన ఎన్నికలలో నువ్వు ఎంతమందికి ఏజెంట్లకు, నేను పెట్టిన ఏజెంట్లు అయితే ఏమి, తెలుగుదేశం పార్టీకి వచ్చిన ఏజెంట్లు అయితే ఏమి, ఎంతమందికి వైసీపీ ప్రభుత్వము వస్తుంది, మీరు అసలు ఈ చూసుకొని పోండి, వదలండి, లూజు వదలండి, ఎంతమందికి నువ్వు చెప్పినావో నాకే రికార్డు ఉంది, నాకు కూర్చున్న ఏజెంట్స్కు సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఈరోజు నువ్వు చూస్తే గినా తెలుగుదేశం పార్టీలో అంత నడిపేదంతా నేను, నేను ముఖ్యమంత్రి తర్వాత నేనే ముఖ్యమంత్రిని, అధికారులు బ్లాక్మెయిల్ చేయడము, అధికారులను తోలు తీస్తా అని చెప్పడము. ఫస్ట్ నువ్వు పార్టీకి ఏం చేసినావో ఫస్ట్ దాన్ని సమాధానం చెప్పాలా. ఇదే కామూరు గ్రామంలో ఎమ్మెల్యే గారి మన వరదాడి గారి ఊరి ఊరికెళ్ళి ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ వాళ్ళ భార్యను తీసుకెళ్ళి అక్కడ ఉండే ఏజెంట్ బ్లాక్మెయిల్ చేసింది నిజమా కాదో నువ్వు ఈ సాక్షి రూపంలో కనీసం చెప్పాలా ప్రజలకు. నేనేదో తెలుగుదేశం పార్టీ నేను ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటా, కానీ ఇన్ఛార్జ్ అనే వ్యవస్థ అనేది ఎప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారో ఇన్ఛార్జ్ వ్యవస్థ రద్దు అయిపోతుంది. ఎమ్మెల్యేగా గెలిచినా గెలుచుకొని ఆ ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థినే ఇన్ఛార్జిగా ఉంటారు. అది చాలామందికి తెలుసు. మరి ఇంత ఇంత రాజకీయం చేస్తున్న వ్యక్తికి ఎందుకు అర్థం కావడం లేదు, నాకు అర్థం కావడం లేదు. ఈరోజు నువ్వు తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్నావా, ప్రతిపక్ష వైసీపీ పనిచేస్తున్నావా సమానం చెప్పాలా. వైసీపీ ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజల్లో నువ్వే కాదు రాష్ట్ర ప్రజలందరూ వద్దనుకొని ఈరోజు రాష్ట్ర దేశ చరిత్రలోనే నూట అరవై నాలుగు సీట్లతో తెలుగుదేశం పార్టీని గెలిపించి ప్రపంచ చరిత్రలో ఒక ప్రపంచం సృష్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి తెలుగుదేశం పార్టీకి నువ్వు సపోర్ట్ చేస్తున్నావా, వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నావా? ఓడిపోయిన వ్యక్తిని నువ్వు నిద్రపోతున్నావు, నువ్వు లేయి లేయి అంటే ఇంకా పరిపాలన స్టార్ట్ కాలేదు.
ఇంకా నెల కూడా కాలే ప్రభుత్వం ఏర్పడి. ఈ లోపలే ప్రతిపక్షం అంటే నువ్వు నువ్వు ప్రతిపక్షంతో పాటు నువ్వు పోతావు అనుకుంటున్నావా, లేకపోతే ప్రతిపక్ష లీడర్ నువ్వు లేపి ఈ అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ ముద్ర వేసుకుని నువ్వు నేను తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అని దాన్ని డ్యామేజ్ చేయాలని చూస్తున్నావా? చంద్రబాబు నాయుడు కానీ ఎన్నో యువగళం పేరుతో పాదయాత్ర చేసి ఎండకు ఎండి వానకు తడిసి చలికి ఇబ్బంది పడి ఈరోజు పార్టీని గెలిపించిన వ్యక్తులందరూ పార్టీ ఎట్లా చేయాలా, రాష్ట్ర ప్రజలు ఏ విధంగా మనం అభివృద్ధి చెందించాలా, రాష్ట్రం ఏంటి అభివృద్ధి చెందాలో ఆలోచన చేస్తా ఉంటే ప్రొద్దుటూరులో పది రోజులు పది రోజులు కాకముందే అధికారం చేపడతానే నువ్వు నిద్రపోతావు ఎమ్మెల్యే గారు. ఏం జరిగిందని ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేలను నిద్ర లేపి నువ్వు వచ్చి ఇద్దరు కలిసి ఈ ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ ఏమైనా చేయాలని చూస్తారా? అది సూటిగా చెప్పండి. ఫస్ట్ నీ మీద ఎన్ని అబ అభినందనలు ఉన్నాయో ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు ఫస్ట్ నీ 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 గురించి నువ్వు ఫస్ట్ అవగాహన చేసుకోండి. ఎందుకు మనము డ్యామేజ్ అయితే వచ్చాము, ఈరోజు మన క్యాడర్ అంతా ఎందుకు మనతో పాటు దూరం అయిపోయింది, ఈరోజు నీ నీ నీతో ఉండే క్యాడర్ అంతా మరి వైసీపీకి ఎందుకు పంపించినావు, నీతో ఉండే క్యాడర్ అంతా మరి వైసీపీలో ఎందుకుంది? కాబట్టి ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు అసలు మనం ఎంత నిజాయితీగా పనిచేసాం పార్టీలో, మనకెందుకు పార్టీ పగ్గాలు మన చేతికి లేదు, మనకెందుకు అవకాశం ఇవ్వలేదని ఒకసారి ఆలోచించాలా. నువ్వు పార్టీలో ఈ ఈ రోజు వరకు పార్టీలో అంటావు, రాత్రి రాత్రికి నువ్వు వచ్చేసి సొంత ఊర్లో నీ ఊరు సొంత గ్రామం కోటంలో వైసీపీ వైసీపీ ఓట్లు ఏమనేసి నువ్వు క్యాన్వాస్ చేసి భోజనాలు పెట్టేసి ఓటింగ్ జరిపిన పరిస్థితి. అక్కడున్న ఇన్ఛార్జి అక్కడున్న ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే చేతన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పినారు. మరి దానిపైన మరి ఎందుకు నువ్వు కౌంటర్ లేదు, నేను వైసీపీ చేయలేదని టీడీ పార్టీ చేశాను, ఎందుకు నువ్వు కౌంటర్ లేకపోయినావు? ఇదే ప్రొద్దుటూరులో నువ్వు కూర్చునే ఏజెంట్, నేను కూర్చోబెట్టిన బా బూత్ నెంబర్ కూడా చెప్తాను, తొంభై ఆరు బూత్లో మరి నేను కూర్చోబెట్టిన ఏజెంట్ ఏజెంట్ కాడ వచ్చి నువ్వు చూసుకొని పో, నువ్వు పట్టించుకోకు, వైసీపీ గవర్నమెంట్ వస్తుంది అని చెప్తే మరి నువ్వు ఏ పార్టీకి చేసావని ఓటింగ్ ఒక్క ఒక్క ఓటర్నన్నా ఒక్క ఓటర్నన్నా వరదారెడ్డి గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాక ఒక ఓటర్నన్నా నువ్వు తెలుగుదేశం పార్టీకి ఓటేయమని అడిగినావా? కనీసం ఒక్క ఒక్క సూరన్నా తెలుగుదేశం పార్టీకి ఓటేయని నువ్వు ఇన్ఛార్జ్కి ఇచ్చే పదవి వరదారెడ్డి గారికి ఇచ్చాక క్యాన్ పొద్దుటూరులో ఏమైనా క్యాన్వాస్ చేసినావా? పార్టీ కోసం అందరూ చేసినారు, ఈరోజు నేను చేసినాను, అందరు నువ్వు చేసినావు, నీవు నేను ఇద్దరం కలిసి జర్నీ చేసినాము. కాకపోతే అందరం పార్టీ గెలుపు కోసం కృషి చేసాం. ఈరోజు నీకు అవకాశం రావచ్చు రాకపోవచ్చు, కానీ పార్టీ మనం ఎంత కష్టపడినామో ఆ ఆలోచించి పార్టీ ఎవరికి ఏమి ఇవ్వాలో అర్హతలు బట్టి కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. నువ్వు ఒక్కసూరే అర్హత నాకు టికెట్ రాలేదనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఓడియాలనే ఉద్దేశంతోనే. ఇంకొకటి, ఎమ్మెల్యే గారికి నువ్వు ఎంత డబ్బులు సపోర్ట్ చేసినావో నేను రికార్డు పూర్వకంగా నేను చూపిస్తాను. ఎలక్షన్ ముందు రోజు రెండు రోజుల ముందు నువ్వు తెలుగుదేశం పార్టీ గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే గారికి రాచమల్లు శివపాది రెడ్డి గారికి ఎన్ని కోట్లు డబ్బులు ఇచ్చావో మా దగ్గర రికార్డు కూడా ఉంది, చూపిస్తాను, దీని సమాధానం చెప్తారా? కాబట్టి ఇప్పటికైనా కానీ ఉండే ఉండే కుటుంబంలోనే మచ్చలు పెట్టి ఉండే ఉండే పార్టీనే నాశనం చేయకుండా దయచేసి ఏ దారి ఉంటే ఆ దారి చూసుకునేది మేలు. ముసుగు కప్పుకొని నాకేదో వాళ్ళున్నారు వీళ్ళున్నారు అనేసి వాళ్ళు కూడా మభ్య పెట్టడం పద్ధతి కాదు. ఈ విషయమై మేము కూడా పార్టీకి కూడా రిపోర్ట్ చేశాను, మేము కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దయ ఉంచి పార్టీని ఇప్పుడు వచ్చిన పార్టీ నెల కూడా కాలేదు, నువ్వు లేని పని అబాండలు వేసి పార్టీలో ఏం జరగకముందే ఏదో నువ్వేదో చేయాలని, ఏదో అధికారులను నీ హక్కును పెట్టుకోవాలని ఏదో భయపెట్టి తోలు తీస్తావు. అధికారులు ఏం తోలు తీస్తావు?
తోలు తీసేదంతా ముందే చేయాలి కదా. మనం ఏదైనా ఉంటే ఎమ్మెల్యే గారికి కానీ పార్టీ కానీ రిపోర్ట్ ఇవ్వాలి, అంతేగాని నువ్వు బెదిరించే ధోరణి అయితే మాట్లాడుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు ఒకటి క్లియర్ కట్గా చెప్పారు, పని చేసే వాళ్ళందరినీ మనం దగ్గర పెట్టుకున్నాం, పని చేసే వాళ్ళందరినీ లూప్ లైన్లో పంపిస్తామని చంద్రబాబు కూడా చేశాడు. ముందు మాత్రం ఉండకూడదు, వాళ్ళు ఏదో అరాచకం అరాచకం చేసి భయపెట్టి ఈరోజు ప్రజలు దూరమయ్యారు. ఈరోజు మనం ప్రజలు భయపడినారు కాబట్టి మనం మంచి పరిపాలన ఇస్తాం కాబట్టి ప్రజలను హక్కులు చేర్చుకుంటాం కాబట్టి ఈరోజు మనకి ఇంత భారీ మెజార్టీతో సీట్లు ఇచ్చారు కాబట్టి మనం వాళ్ళు చేసిన పని పొరపాటు కూడా మనం చేయకూడదు అనేసి చంద్రబాబు గారు పిలిపించారు, లోకేష్ గారు పిలిపించారు. కానీ అదే అదే దాన్ని పట్టుకొని ఈరోజు మేము సామరస్యంగా ఎన్ని కేసులు పెట్టినా ఈరోజు నాకు నీతో పాటు కేసులు ఉన్నాయి. కడప జిల్లాలో నా దగ్గర హైయెస్ట్ కేసులు తెలుగు యువతలు నల్లబోతుల నాగరాజు పైన ఉన్నాయి. కానీ కక్ష పెట్టే దారి ధోరణులు వద్దు, కేసులు పెట్టారు పోలీసులు, ఆ ప్రకారమే పోతాం. కానీ ఈ కక్ష పెట్టే ధోరణులు అయితే వినాలి. తెలుగుదేశం పార్టీ ప్రజలు తీర్పునిచ్చారు, మంచి పరిపాలన అందిస్తారని. ఈరోజు పెద్దాయన గారికి ఆరోసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఆయన చరిత్రలో నిలబడిపోవాలా, ఆయన ఆయన పేరు స్థిరస్థాయి నిలబడిపోవాలని ఆయన తాపత్రయం చూస్తున్నాం, దగ్గర ఉన్నాము, ఆయన తాపత్రయం చూస్తున్నాం. ప్రజలకు ఏం చేయాలా, ప్రొద్దుటూరుకి ఏం చేయాలి, ఆయన చరిత్రలో నిలబడిపోవాలని వాళ్ళకి అవకాశం వచ్చిందనేసి ఆయన తపన నేను చూస్తున్నాం. కాబట్టి మీరు ఏదైనా ఉంటే కన్నా ఇంటి దొంగలు మాదిరి కాకుండా బయట దొంగలుగా ఇలా ప్రవర్తిస్తే మేము ఎదుర్కొనే సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇట్లా మచ్చలు పెట్టి పార్టీకి చెడ్డ పేరు చేస్తే కన్నా ఒప్పుకునే ప్రసక్తే లేదు. మేము పార్టీ కూడా మేము కంప్లైంట్ చేసి మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ప్రొద్దుటూరులో యువగళంలో లోకేష్ గారు వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీలే చించారు. అంటే ప్రొద్దుటూరులో ఒక నాయకుడు ఫ్లెక్సీలో ఉండాలా, మిగతా నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు ఫ్లెక్సీలు ఉండకూడదు అనే దురుద్దేశం ఎవరికుందో కూడా అది కూడా ప్రజలందరూ ఆలోచించాలా. ఇంకొకటి, వరదారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచారని అభిమానంతో నాయకులు అభిమానంగా ఫ్లెక్సీలు వేయడము సహజం. కానీ ఆ ఫ్లెక్సీలను కూడా చించేసిన వ్యక్తులు అంటే పోలీసుల దృష్టిలో కూడా ఉన్నాయి. ఈరోజు కొన్ని పోలీసులు ఫోన్ చేసి ఎంతమంది బెదిరించామో మొత్తం ఆ డేటా కూడా మా దగ్గర ఉంది. కాబట్టి ఇప్పటికైనా మంచిగా అధికార పార్టీ అవకాశం వచ్చింది, ప్రజలు మనకు పనిచేసడానికి, ఆ పని చేసుకుంటే మంచిది. ఈ పార్టీ ముసుగేసుకొని మా పార్టీని డ్యామేజ్ చేయాలన్నా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారిని డ్యామేజ్ చేయాలని చూసినా పార్టీ పరంగా ఒప్పుకునే ప్రసక్తి లేదని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.